నమస్తే గురుజీ.
నమస్కారం అమ్మ.
Vrushabha Rasi వారికి పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, అలానే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ యొక్క పక్ష ఫలితాలకి జూలై మాసంలో ఆషాఢ శ్రావణ మాసాలు ప్రారంభమవుతున్నాయి. శ్రావణ మాసం ప్రారంభం, ఆషాఢ మాసం అంత్యంలో. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే Vrushabha Rasi వారికి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే ఈ యొక్క రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు Vrushabha Rasi. Vrushabha రాశికి జన్మస్థ శుక్రుడు ఈ యొక్క ద్వితీయంలోకి మారుతున్నాడు. ఏ తారీఖు నుంచి అంటే ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జన్మస్థానం నుంచి ద్వితీయానికి వస్తాడు శుక్రుడు. అంటే శుక్రుడు యోగాన్ని ఇస్తున్నాడు వీరికి అత్యంతంగా. కాబట్టి పక్షం రోజులు కూడా యోగంగా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. బుధుడు కూడా వీరికి తృతీయంలో ఉంటున్నాడు కాబట్టి అవయోగంగా ఉన్నాడు, కానీ వక్రగమనంతో యోగాన్ని ఇస్తాడు. కాబట్టి శుక్ర గురు బుధుల కలయిక వల్ల ఒక వింతైన కలెక్షన్, అంటే వీళ్ళకి ఏంటంటే శుక్ర బుధులు గురులు అంటే వీళ్ళు ఎట్లా ఉంటుందంటే వీళ్ళ కాంబినేషన్ ఇక్కడ కుదర ఒక దగ్గరకు రాకపోయినా కూడా వీళ్ళు వక్రగమనంతో ఉండడం వల్ల బుధుడు ఈ కాంబినేషన్ చాలా మంచిది అని చెప్పి చెప్పొచ్చు వీళ్ళకి. ఎందుకంటే బుధుడు ఏమో సొంతింటిని చూసుకుంటున్నాడు వెనక్కి, తర్వాత శుక్రుడేమో మిత్ర మిత్రక్షేత్రము, గురుకి శత్రుక్షేత్రము. అంటే ఇద్దరు గురువులు ఒక దగ్గర కలిసి ఉన్నారు ఇక్కడ ద్వితీయ స్థానంలో. అంటే ఎంతో యొక్క ఆలోచన జ్ఞానం చాలా అద్భుతంగా ఉంటుంది. తద్వారా ప్రతిదీ అధ అధిగమించే అవకాశం కూడా ఉంటుంది. ఈ పదిహేను రోజులు అతి ముఖ్యమైనటువంటి రోజులు ఏంటి అంటే చంద్రుడు ఎప్పుడైతే వీళ్ళకి అమావాస్యగా దగ్గరగా కర్కాటకంలోకి వస్తాడో, అంటే అమావాస్య రోజు వస్తాడు కాబట్టి ఆ వచ్చినటువంటి రోజు వీరికి యోగదాయకంగా ఉంటుంది. వీరికి యోగదాయకం అంటే అమావాస్య రోజు చంద్రుడు అక్కడ ఉన్న స్థానంలో ఉంటే కనుక ఏదైనా మంత్రదీక్ష మంత్రోపాసన మొదలు పెడితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. మంత్రం కానీ స్తోత్రం కానీ అలా ప్రారంభం చేసుకుంటే యోగంగా ఉంటుంది వీరికి. తర్వాత ఈ పక్షానికి ముందర దక్షిణ పుణ్యకాలం ఏదైతే ముందర రోజులు ఉన్నాయో వీరికి ఏకాదశం ద్వాదశ స్థానం చంద్రుడు సంచారం చేస్తున్నప్పుడు ఏకాదశ సంచారం చాలా గురుడు అద్భుతంగా చంద్రుడు యోగిస్తాడు. అందులో ఉచ్చస్థితిలో పన్నెండులో కూడా యోగిస్తాడు. కాబట్టి జన్మంలో ఉన్నవాడు యోగించే అవకాశం ఉంటుంది చంద్రుడు. ఈ విధంగా శుక్రచంద్రుల కలయిక కూడా వీరికి జరిగే అవకాశం ఉంది. కాబట్టి Vrushabha Rasi వారికి పక్షం రోజులలో అద్భుతంగా రాణించే అవకాశం ఒకటి రెండు రోజులు కొద్ది అవయోగాన్ని ఇస్తాయి. ఇంకోటి ఏంటంటే కుజుడు పంచమంలోకి వస్తున్నాడు. వీరికి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కుజుడు పంచమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఎక్కడైతే వీరు పేరు తెచ్చుకుంటారో చివరి నుంచి బాగుండదు. అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఏదైనా పోట్లాటలు కానీ, వాగ్వాదం కానీ, తర్వాత స్థిరాస్తి సంపాదనలో కానీ, సంతానరీత్యా ఇబ్బందులు పడటం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటికి జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత వాహన ప్రమాదాలు ఏమన్నా ఉంటాయని చెప్పి ఇదివరకు వాస ఫలితాలు చెప్పినట్టుగానే కేతు చతుర్థమందు ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా తల్లికి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది, అది చూసుకోవాలి. తద్వారా ఈ పక్షం రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉండే రోజులు ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖులు వీరికి బాగుంటాయి. తర్వాత వీరికి ఈ యొక్క తొమ్మిదవ స్థానము పదవ స్థానమైనటువంటి కుంభం ఏదైతే ఉంటుందో ఆ కుంభస్థానం కూడా కుంభంలో చంద్రుడు సంచరించేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ యొక్క పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఈ తేదీలన్నీ కూడా యోగాన్ని ఇచ్చేవి.
మళ్ళీ వీళ్ళకి యోగాన్ని ఇచ్చే క్షేత్రాలు ఇంకా ఏమిటంటే ఈ యొక్క తుల తులారాశిలో చంద్రుడు సంచారం చేసినప్పుడు యోగాన్ని ఇస్తాడు. అంటే దాదాపు మళ్ళీ ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఆ తేదీల్లో కూడా యోగాన్ని ఇస్తాడు. ఈ విధంగా మన పక్ష ఫలితాలకు వచ్చినట్టయితే ఈ పక్ష ఫలితాల్లో ఈ Vrushabha Rasi వారు ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు ఆరాధన చేస్తే మంచిది. శుక్రుడు అంటే పద్మావతి లక్ష్మీదేవి హృదయం కానీ, లక్ష్మీనారాయణ ధ్యానం కానీ, లేదా గణపతి ఆరాధన చేస్తే కూడా చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి ఈ పక్ష ఫలితాల్లో.
ధన్యవాదాలు.
నమస్కారం.